గ్రామీణ ప్రాంతాలను మున్సిపాలిటీగా మార్చొద్దు, బీఆర్ఎస్ నాయకుల ధర్నా, తహసీల్దార్ ఎంపీడీఓలకు వినతి పత్రాలు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని గ్రామీణ ప్రాంతాలను మున్సిపాలిటీలుగా మార్చొద్దని పటాన్చెరువు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. తహసీల్దార్ బిక్షపతి, ఎంపీడీఓ అరుణారెడ్డికి వినతి పత్రాలు ఇచ్చారు. పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు గ్రామీణ ప్రాంతాలను మున్సిపాలిటీగా మార్చొద్దని ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి పటాన్చెరు నియోజకవర్గం బీఆర్ఎస్ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, వెంకటేశం గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నాయకులు ర్యాలీగా బయలుదేరి తహసీల్దార్ భిక్షపతికి వినతి పత్రం ఇచ్చారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పూర్తిగా గ్రామీణ వాతావరణం ఉన్న గ్రామాలను మున్సిపాలిటీగా మార్చి ఇక్కడి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు చేయాలని కుట్ర మానుకోవాలని, ఎందుకు మున్సిపాలిటీగా మార్చాలని ఆలోచన ప్రభుత్వం ఎందుకు చేస్తోందో అర్థం కాకుండా పోతోందని నాయకులు పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే మున్సిపాలిటీలుగా మార్చకుండా ఆ పంచాయతీలుగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. జిన్నారం మండలంలోని గ్రామ పంచాయతీలను మున్సిపల్గా మార్చకుండా గ్రామ పంచాయతీగా కొనసాగించేలా ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో వాళ్ల ఇంటి ముందు ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మరి మీరు మీకు తెలివంగానే పోయి రియాక్ట్ అయ్యి మీరు ఇట్లా అయితే కష్టమవుతుందన్న, అక్కడ ఉన్న ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మంత్రి గారికి ఒక్క రిప్రజెంటేషన్ కూడా ఎందుకు ఇవ్వలేదని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి. ప్రతి సమస్యకు బీఆర్ఎస్ పార్టీయే స్పందించాలి. బీఆర్ఎస్ పార్టీ చెప్పిన తర్వాత ఇప్పుడే మా కుమారన్న మంచిగా చెప్పిండు, ఏ పని చేద్దామన్నా కూడా చేయ అదంతా కూడా అంటే ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చి హైడ్రా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించగానే మళ్ళీ వెనకకు తీసుకుపోవాలి. మూసీ ప్రక్షాళన అన్నారు, బీఆర్ఎస్ పార్టీ దాని గురించి చెప్పగానే మళ్ళీ దాన్ని వెనకకు తీసుకున్నారు. ఏదైనా తీసుకోండి, ముందు పోవాలి వెనకకు రావాలి, ముందు పోవాలి వెనకకు రావాలి. దీనికి రీజన్ ఒకటే, పరిపాలన యొక్క అనుభవం లేకపోవడం. మరి కేసీఆర్ గారి నాయకత్వం ఏంది, కేసీఆర్ గారి అనుభవం ఏంది, తెలంగాణ అంటే కేసీఆర్ గారికి ఎంత ప్రేమ అన్నది ప్రజలందరూ కూడా గమనించడం జరుగుతుంది. మున్సిపాలిటీ చేస్తే మున్సిపల్ ఎలక్షన్స్ కూడా రావాల్సిందే. ఓ సంవత్సరం ఆపుతామేమో కానీ అంతకన్నా ఎక్కువ ఆపలేం. కాబట్టి మీరు ఎట్లయినా ప్రజలకు రావాల్సిందే. మీరు ఇమీడియట్గా మేము చేసిన ధర్నా ధర్నాకు మీరందరూ కూడా రియాక్ట్ అయ్యి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ప్రతిపాదన మీరు గనక వాపస్ తీసుకోకపోతే మేమందరం ఉద్యమాన్ని ఉద్రిక్తత ఉద్రిక్తం చేస్తాము. మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఉద్యమాలను ఉద్యమంని ముందుకు తీసుకుపోవట్ల నంబర్ వన్ ఉంటుంది. మా సార్ ఒకటే చెప్తాడు, అధికారం ఇయ్యాలి ఉంటుంది, పోతు రేపు రేపు వస్తుంది, మళ్ళీ పోతుంది. కానీ మనకు తెలంగాణ ముఖ్యం, తెలంగాణ తెలంగాణ ప్రజలు ముఖ్యం. అదే రకంగా మా నాయకులమందరం కూడా పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ చిన్న కార్యకర్త నుంచి మరి అది కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుంది అంటే ఎవ్వరం కూడా ఇంట్లో కూర్చునే పరిస్థితి ఉండదు. మొత్తం నాయకులందరం రోడెక్కుతాం. రేపొద్దున జిన్నారం గనక మున్సిపాలిటీ అవుతుందని గెజెట్ వస్తే మాత్రం తీవ్రంగా పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి మేమందరం మా నియోజక పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున బి నాయకులందరి తరఫున మరి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారికి కూడా ఈ జి జిన్నారంలో ఉన్న పది గ్రామ పంచాయతీలు ఏదైతే మున్సిపాలిటీ చేస్తామంటున్నారో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన రాత్రే డిసైడ్ అయింది, రాత్రి ఎనిమిదిన్నరకు చేసినందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
మరి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది అంటే, పరిపాలన చెయ్య చేతగాక విభజించి పాలించు అన్నట్టు ఎలక్షన్ జాప్యం చేస్తూ సంవత్సరం ఇంతకుముందు చెప్పిన సోదరులు చెప్పిన సంవత్సరం సంవత్సరం అయిపోయినా స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టలేని పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా మండల పరిషత్కి అయిపోయినాయి, మున్సిపాలిటీకి అయిపోయినాయి, రాబోయే ఏడెనిమిది నెలల్లో మన జిహెచ్ఎంసీకి అయిపోతూ ఉన్నాయి. ఏవి ఎలక్షన్స్ పెట్టకుండా మరి ఈ విధంగా మున్సిపల్ చేస్తూ ఇక్కడ గ్రామ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మాది మున్సిపల్ అయింది, మున్సిపల్ అయినాక ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, చాలా ఇబ్బందులు ఉంటాయి. మీ తన ఈ పల్లెటూళ్ళ చాలామందికి గ్రామకంఠం జాగాలు ఉన్నాయి. గ్రామకంఠం జాగాలు రిజిస్ట్రేషన్ లేని పర్మిషన్ రాదు. దానికి కమిషనర్కు సంబంధం ఉండదు, ఎవరికి ఉండదు. మీరు మీ సేవలో పెట్టుకోవాలా, మీ సేవలో పెట్టుకుంటే దానికి టౌన్ ప్లానింగ్ ఉండరు, టౌన్ ప్లానింగ్ కూడా ఆమోదించాలి. అటు డాక్యుమెంట్ లేకపోతే అటు ఆమోదించాడు, రిజెక్టే చేస్తాడు. మరి అదేవిధంగా కుమారన్న చెప్పినట్టు వంద గజాలు ఉంటే ఇంచుమించు లక్ష లక్షన్నర హండ్రెడ్ పర్సెంట్ మీరు లీగల్గా ఫీజు కట్టాలి. అన్అఫీషియల్ తర్వాత దేవుడెరుగు, లీగల్గా మాత్రం లక్ష నుంచి లక్షన్నర ఫీజు కట్టాల్సిందే. మీరు అరవై గజాలు అలా కట్టుకున్నా మరి ఓపెన్ ఏరియా ఎంతైతే ఉంటుందో దానికి కూడా అదే ఫీజు చేస్తాడు. ఓపెన్ ఏరియా కూడా అదే. కొందరు అనుకుంటా ఉన్నారు మున్సిపాలిటీ అయితే బాగుంటుందని, కొందరు సంతోషపడుతూ ఉండొచ్చు, కొందరు నాయకులు కానీ కొందరు కానీ వివిధ పార్టీలలో. కానీ అది తప్పుడు సంకేతాలు వెళ్తాయి.